కోవూరు పట్టణంలో ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ శిరస్త్రాణం తప్పనిసరిగా ధరించాలని కోరుతూ కోవూరు కోర్టు ప్రాంగణం నుండి లాయర్లు మరియు మెజిస్ట్రేట్లు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా లాయర్స్ అండ్ మెజిస్ట్రేట్స్ హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అని నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. అనంతరం స్పెషల్ మెజిస్ట్రేట్ కృష్ణయ్య మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు ఇటీవల కాలంలో హెల్మెట్లు ధరించకుండా ఇష్టారాజ్యంగా బైకుల్లో అతివేగంగా ప్రయాణిస్తున్నారని, ఏదైనా ప్రమాదాలు సంభవించినప్పుడు ఎక్కువగా మృత్యువాత పడుతున్నారని, దీనివల్ల ప్రాణాలు కోల్పోవడమే కాకుండా తమను నమ్ముకున్న కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని, హెల్మెట్ ధరించడం వలన ప్రాణాపాయం నుండి బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో magistrate Katyayani, special magistrate Krishnaiah, Kovur bar association president Saleem Basha, secretary Babu, nominated సభ్యులు రాంబాబు మరియు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి bar president, bar secretary,
Nominated member judge madam గారు,
first class magistrate Katyayani గారు, ఆఫీస్ బేరర్స్ అందరికీ, కోర్టు స్టాఫ్ అందరికీ ధన్యవాదములు.
నేను నామినేటెడ్ మెంబర్, నామినేటెడ్.
ఈ కార్యక్రమం Andhra Pradesh state legal service authority గౌరవ న్యాయస్థానం వారి యొక్క ఆదేశాల మేరకు, జిల్లా చైర్మన్ న్యాయ సేవాధికారి సంస్థ యొక్క జిల్లా జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది శిరస్త్రాణం, ఈ రైడర్స్ ఉన్నారు, బైక్స్, మోటార్ సైకిల్ కానివ్వండి, స్కూటర్స్ కానివ్వండి, సోదర సోదరీమణులు ఈ వెళ్ళేటప్పుడు శిరస్త్రాణం లేకుండా వెళ్ళడం అనేటువంటిది చాలా ప్రాణహానికి దారితీస్తుంది. కాబట్టి ప్రమాదాల సంఖ్య ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రమాదాల కారణాలు చాలా రకాల కారణాలు ఉండొచ్చు. కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన ప్రాణాన్ని, కాలం విలువైనది అందరికీ తెలిసిందే, ప్రాణం దానికంటే విలువైనది. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి తగినటువంటి జాగ్రత్తలు, కేవలం రోడ్లు సరిగ్గా లేవని నిందించడంతో సరిపోదు. రోడ్లు సరిగా లేకపోయినప్పటికీ కూడా, వెహికల్ ట్రాఫిక్ ఎక్కువైనప్పటికీ కూడా మనం తీసుకోవాల్సిన మినిమం కనీస జాగ్రత్త అనేటువంటిది శిరస్త్రాణం ధరించడం, ఇది చాలా అత్యవసరం. లేకపోతే కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. దీనివల్ల ఈ యొక్క హెచ్చరికని నిర్లక్ష్యం చేయడం కారణంగా చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయే దారితీస్తుంది. కాబట్టి ఈ ఈ కార్యక్రమం అందరూ ప్రజలందరూ కూడా దీంట్లో చైతన్యవంతులు కావాలని, భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క వంతు కృషిగా బా బాధ్యతగా భావించి శిరస్త్రాణం ధరిస్తారని మేము మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.